అంతటా విందానువిందులు రౌద్రాకారులై సాత్యకి ధనుస్సును ఖండించారు. సాత్యకి కుపితుడై వేరొక విల్లును చేపట్టి ఒక తీవ్రమైన బాణంతో అనువిందుని తలను తెగవేశాడు. రత్నకుండల భూషితమైన అనువిందుని శిరస్సు శంబరుని శిరస్సులాగా నేలపై పడిపోయింది. అది చూసి కేకేయులు హాహాకారాలు చేశారు. అప్పుడు విందుడు తన తమ్ముని చావుకు క్రోధ అరుణ నేత్రుడై 60 అమ్ములు ప్రయోగించి సాత్యకిని నొప్పించి నిలు నిలు అని పలుకుతూ సింహనాదం చేశాడు. అంతటితో ఆగకుండా వేగంగా అనేక వేల బాణాలతో సాత్యకి వక్షస్థలాన కొట్టి తీవ్రంగా నొప్పించాడు. సత్య విక్రముడైన సాత్యకి క్షత సర్పాంగుడై పూచిన మోదుగు వలె చూపట్టినాడు. అంతటా వీరుడు చిరునవ్వు నవ్వి 25 బాణాలతో విందుణ్ణి నొప్పించాడు. ఆ విధంగా వారిరువురు వీర విక్రములై విజృంభించి పోరాడుతూ పరస్పరం సారథులను గుర్రాలను వధించుకొని విరదులై నేలపై నిలిచి ఖడ్గయుద్ధం సాగించారు. వారు అలా ఇంద్ర జంబాసురుల వలె యుద్ధాన్ని సాగిస్తూ ఒకరిని ఒకరు వధించుకోవడానికి తీవ్ర ప్రయత్నం చేశారు. సాత్యకి ముందుగా కేకేయుని విందుని డాలు ఖండించగా వెంటనే కేకేయుడు విందుడు కూడా సాత్యకి డాలును నరికివేసి రణరంగాన మండలాకారములో వీర విహారం చేస్తూ ఉండగా మహాభుజుడు సాత్యకి విందుణ్ణి వడిగా వధించాడు. వజ్రహతమగు శైలం వలె విందుడు నేలకూలినాడు. ఆ విధంగా సాత్యకి విందుణ్ణి వధించి ఉదామాన్యుడి రథాన్ని అధిరోహించి అంతలో చక్కగా అమర్చి తెచ్చిన మరో రథాన్ని ఎక్కి కేకేయ సైన్యాన్ని పలు విధాల పీడించసాగాడు. అంతటా ఆ కేకేయ సైన్యం నిలువజాలక సాత్యకిని విడిచి నలుదిశలా చెదిరిపోయింది. ఇక అటు శృతవర్మకు చిత్రసేనుడికి యుద్ధం జరిగింది. శృతవర్మ 50 బాణాలను వేసి చిత్రసేనుణ్ణి నొప్పించగా అతను 9 బాణాలతో శృతవర్మను, 5 బాణాలతో అతని సూతుణ్ణి కొట్టి నొప్పించాడు. శృతవర్మ కుపితుడై ఒక పదునైన బాణం చేత చిత్రసేనుడి మర్మస్థానాలు పీడించాడు. చిత్రసేనుడు ఎంతగానో నొచ్చి మూర్ఛిల్లగా శృతకీర్తి అతన్ని 90 బాణాలతో ఆచ్ఛాదించినాడు. కొంతసేపటికి చిత్రసేనుడు తేరుకొని ఒక బాణంతో శృతకీర్తి విల్లు తెగవేయగా అతను మరొక విల్లు అందుకొని వెంట వెంటనే అనేక బాణాలు ప్రయోగించి చిత్రసేనుడి శరీరాన్ని తూట్లు పడేలా కొట్టాడు. అయినా చిత్రసేనుడు నిబ్బరించుకొని శృతవర్మ వక్షాన ఒక బాణాన్ని గాఢంగా నాటవేసినాడు. రక్తసిక్తాంగుడైన శృతవర్మ కోపితుడై వెంటనే చిత్రసేనుడి ధనుస్సును 2 ముక్కలు చేసి 300 బాణాలతో అతన్ని కప్పివేసి వేరొక శరంతో శిరస్త్రాణంతో కూడిన చిత్రసేనుడి తల తెగవేసినాడు. తమ రాజు హతుడు కావటం చూసి అతని సైన్యం యావత్తు పరుగులు తీయగా శృతవర్మ ఆ సైనికులను తరుముతూ వెళ్ళి ఇంకా ఇంకా బాణాలు ప్రయోగిస్తూ వారిని పీడించాడు. మరి ఇటు ప్రతివింధ్యుడు 5 బాణాలతో చిత్రుణ్ణి నొప్పించి 3 బాణాలతో అతని సారథిని కొట్టి ఒక బాణంతో ధ్వజాన్ని కూల్చాడు. చిత్రుడు కోపం ప్రజ్వలించగా 9 సాయకాలు బాణాలను ప్రతివింధ్యుని రొమ్మున గాఢంగా నాటవేశాడు.